చక్కగా నిన్నటి దినము నుండి నేటి వరకు ఈ విలువైనటువంటి సిలువలో పలికినటువంటి 6 మాటలు చక్కగా ప్రభువు మాట్లాడారు. 7వ మాటను ఒకసారి మనం చదువుకుందాం. లూకా సువార్త 23వ అధ్యాయం, లూకా సువార్త 23వ అధ్యాయం 46వ వచనం. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను. మంచిది, తలలు వంచుదాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగల తండ్రి, కృపామయుడా, స్తోత్రాలు. నిన్నటి దినము నుండి ఈ దినము వరకు నాయన సిలువలో మీరు పలికినటువంటి మాటలను జ్ఞాపకం చేసుకోవటానికి మీరు చూపిన కృపను బట్టి ప్రత్యేకమైన వందనాలు. ప్రత్యేకముగా ఒక్కొక్కరి దాసుని లో నుండి మీరు మాట్లాడిన మాటలను బట్టి ప్రత్యేకమైన వందనాలు. అల్పుడను యోగ్యత లేని నన్ను కూడా నీ సిలువ చాటును మరుగుపరుచుకొని 7వ మాటను చేరివచ్చిన వారితో మాతో అందరితో మీరు మాట్లాడి మమ్మల్ని బలపరచమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. చివరి మాటగా యేసుక్రీస్తు ప్రభువు సిలువలో పలికినటువంటి మాట ఇది. యేసుక్రీస్తు ప్రభువు సిలువలో ఎన్ని మాటలు పలికారు? 7 మాటలు పలికారు. ఈ 7 మాటలు, 7 అనే దానికి సంపూర్ణమైనటువంటి సంఖ్య, సంపూర్ణమైన సంఖ్య. ఈ సంపూర్ణమైనటువంటి సంఖ్య అది దేవుని కార్యమును సంపూర్తి చేసేది. ఈ 7 అనేటువంటిది సంపూర్తి చేసేది. యోహాను సువార్త 14వ అధ్యాయము నుండి 16వ అధ్యాయం వరకు తండ్రి అనేటువంటి మాటను 45 సార్లు రాయడం జరిగింది. ఎన్నిసార్లు? 45 సార్లు. యోహాను సువార్త మనకు 17వ అధ్యాయములోనే తండ్రి అనేటువంటి మాట 17 సార్లు చూస్తాం. అంటే ఇక్కడ నేను ఎందుకు ఈ విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నానంటే, యేసుక్రీస్తు ప్రభువు చివరిగా పలికినటువంటి మాట, మొదటి మాట ప్రార్థనతో ప్రారంభమైంది, చివరి మాట కూడా ప్రార్థనతో ప్రారంభమైంది. ఈ 7 మాటలలో 3 మాటలు తండ్రితో మాట్లాడినటువంటి మాటలు మనం చూస్తాం. ఈ చివరి మాట కూడా తండ్రితోనే మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? అప్పుడు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను. అంటే ఈ మాట కూడా తండ్రితో తనకున్నటువంటి మనవిని, విన్నపాన్ని తెలియజేస్తున్నాడు. అంటే ప్రభువు మనకు నేర్పుతున్న మాట ఏంటంటే, ప్రార్థన ఎంత ప్రాధాన్యతో, క్రైస్తవ జీవితానికి ప్రార్థన ఎంత ప్రాధాన్యతో మనకు అర్థమవుతుంది. అంతేకాదు, 3 మాటలు తండ్రితో మాట్లాడినటువంటి మాటలు మనం చూస్తే తండ్రికి కుమారునికి ఉన్నటువంటి సంబంధం ఎంత ఉన్నతమైనదో కూడా అర్థమవుతుంది. కానీ మనం ఏం చేస్తామంటే ప్రార్థన అనుభవాన్ని కలిగి ఉండము, తండ్రితో ఉన్నటువంటి సంబంధాన్ని కలిగి ఉండం. కానీ ప్రభువు ఈ 7 అనేటువంటి దానిని తన కార్యమును సంపూర్ణము చేయటానికి 7 అనేటువంటి సంపూర్ణమైనటువంటి సంఖ్యను మనం చూస్తున్నాం. సరే, మంచిది. కొండ మీద ప్రసంగంలో కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు తండ్రి అని 17 సార్లు సంబోధించినట్లు మనము చూస్తున్నాం. తండ్రి చిత్తాన్ని మరి కుమారుడు నెరవేర్చటానికి, మరి తండ్రి తాను పంపినటువంటి ఆ యొక్క శిలువ మరణ త్యాగములను మరి ప్రజల కోసము అర్పించటానికి, తన్ను తానుగా అర్పించటానికి ప్రభువు తన మీద ఉంచినటువంటి ఈ భారం చాలా విశిష్టమైనటువంటిది. యేసుక్రీస్తు ప్రభువు సిలువలో ఒక నీచాతి నీచముగా మరణించటం తన జీవితంలో చాలా బాధాకరమైనటువంటి సంఘటన. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, ఈ నీచాతి నీచమైనటువంటి శిక్ష ఎవరు అనుభవించాలంటే ఒక కరుడు కట్టినటువంటి నేరస్తుడు అనుభవించాలి. ఆ రాజ్యంలో నివసిస్తున్నటువంటి వ్యక్తి ఆ రాజ్యానికి వ్యతిరేకముగా ఉండేవాడై ఉండాలి. ఇలాంటి భయంకరమైనటువంటి శిక్ష రోమీయులు వేయడానికి గల కారణం అతడు కరుడు కట్టిన వ్యక్తి అని గుర్తించటానికి ఇలాంటి శిక్ష వేస్తాడు. ఇతడు భయంకరమైన నేరస్తుడు, నీచాతి నీచమైన వ్యక్తి అనటానికి. ఇలాంటి శిక్షను యేసుక్రీస్తు ప్రభువు కలువరి శిలువలో ఆయన అనుభవించాడు.
ఆయన ఉదయం 6 గంటల నుండి సాయంత్రం అతడు మరణించే వరకు 6 గంటల వరకు ఆ సిలువ యాతన అంతా కూడా మనము 6 మాటల్లో మనం నేర్చుకున్నాం. ఇక్కడ ఒక ముందు వచనాన్ని 5వ మాటను మనము 6వ మాటను మధ్యలో మనము చూస్తే, ఆయన తన ఆత్మను అప్పగించుకోక ముందు ఏమైంది? ఒక ఆకాశంలో అద్భుతము జరిగింది, ఒక సూచక క్రియ జరిగింది. ఆ మధ్యాహ్నము 12 గంటల నుండి 3 గంటల వరకు ఏమి కలిగింది? చిమ్మ చీకటి కలిగేను అని దైవవాక్యం సెలవిస్తుంది. ఆ తర్వాత దేవుడు బిగ్గరగా కేక వేసి తన ఆత్మను అయ అప్పగించుకొనుచున్నాను. ఇది తండ్రి యొక్క చిత్తాన్ని పూర్తిగా నెరవేర్చడం. ఆయన ఎందుకు మానవుని పట్ల తండ్రి చిత్తాన్ని నెరవేర్చాడంటే, రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనాన్ని మనము చదువుదాం. మొదటిగా ఆయన మన కోసము ఎందుకు అప్పగించుకున్నాడంటే, తిమోతికి రాసిన మొదటి పత్రిక, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం, తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయం 6వ వాక్యాన్ని చదువుదాం. ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తను తానే సమర్పించుకునెను. దీనిని గూర్చిన సాక్ష్యము యుక్త కాలమందు ఇయ్యబడెను. ఈయన అందరి కొరకు విమోచన క్రయధనముగా తన్ను తాను అప్పగించుకున్నాడు. ఆయన తండ్రికి సమర్పించుకున్నది, తనను తానుగా క్రయధనముగా అప్పగించుకున్నది ఎందుకంటే అందరి నిమిత్తం, అందరి మానవ పాపముల విమోచన నిమిత్తం ఆయన కలువరి శిలువలో తండ్రికి తన ఆత్మను అప్పగించుకొనుచున్నాడు. యోహాను సువార్త 10వ అధ్యాయం ఏమని రాయబడిందంటే, చదువుదాము ఆ మాటను. యోహాను సువార్త 10వ అధ్యాయం 18వ వాక్యం.
ఎవడునూ నా ప్రాణమును తీసుకొనడు,
ఎవడును నా ప్రాణమును తీసుకొనడు, నా అంతటా నేనే దానిని పెట్టుచున్నాను, దానిని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకొనుటకు నాకు అధికారము కలదు, నా తండ్రి వలన ఈ ఆజ్ఞను పొందితిని.
నా అంతట నేనే దానిని పెట్టుచున్నాను. దానిని పెట్టుటకు నాకు అధికారము కలదు, దాన్ని తిరిగి తీసుకున్నటకు నాకు అధికారము కలదు. నా తండ్రి వలన ఈ ఆజ్ఞ.
ఆయన ఎందుకు మన కోసము క్రయధనముగా అందరి నిమిత్తము తన ప్రాణము పెట్టవలసి వచ్చినది?
దేవుడైన వాడు మరణించవచ్చా అంటే ఆయనకు మరణము లేదు, కానీ ఆయనకు ఒక అధికారం ఇవ్వబడింది. అధికారం అంటే ఎవడును నా ప్రాణమును తీసుకొనలేడు. ఇంకొక మాట ఏమన్నాడు? అంతటా నేనే దానిని పెట్టుచున్నాను. ఆయనకున్నటువంటి అధికారం ఇంక ఎవరికీ లేదు. ఆయన అనుకుంటే ప్రాణం పెట్టగలడు, ఆయన అనుకుంటే తిరిగి లేవగలడు. ఆయన అంత సమర్థుడు మన దేవుడు. కానీ మన నిమిత్తం, మన పాపముల చేయబడినటువంటి దాని నిమిత్తం క్రయధనముగా తను తానుగా తండ్రికి అప్పగించుకున్నాడు. మనం ఇందాక తిమోతికి రాసినటువంటి పత్రికలో మనం చదువుకున్నాం. ఇంకొక మాటను చదువుకుందాం. ఆయన ఎందుకు ఆయన అప్పగించుకున్నాడంటే, తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం, తీతుకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 14వ వాక్యాన్ని,
ఆయన సమస్తమైన
ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి
దుర్నీతి నుండి మనల్ని విమోచించి సత్క్రియల శక్తి గల ప్రజలను తన కోసరము
ప్రజలను తన కోసరము పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకొనుటకు తను తానే మన కొరకు అర్పణగా అప్పగించుకున్నాడు.
పవిత్రపరుచుకుని తన సొత్తుగా తానే మన కొరకు అప్పగించు.
మనలను సమస్తమైనటువంటి దుర్నీతి నుండి, ఈ మాట చాలా ప్రాముఖ్యమైనది. రోమీయులకు రాసిన పత్రికలో దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, ఏ మనుషును కూడా నీతిమంతుడు కాదు, అందరూ త్రోవ తప్పిన వారే, అందరూ పాపము చేసిన వారే, అందరూ ఎలాంటి వారంటే ఈ దుర్నీతి పరులే, అందరూ దుర్నీతి పరులే. వినోదయ్య అన్నట్లుగా పట్టణంలో ఉన్నవారు మాత్రమే దుర్నీతి పరులు కాదు, పల్లెటూరులో ఉన్న వాళ్ళు కూడా దుర్నీతి పరులే. లోకంలో నివసిస్తున్న మానవులందరూ దుర్నీతి పరులే. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు. అందరూ పనికి మాలిన వారే. ఈ పనికి మాలిన వారి కోసం ప్రభు అయిన యేసుక్రీస్తు తన్ను తానుగా అప్పగించుకున్నాడు. అతడు తండ్రి పంపించినటువంటి చిత్తమును సంపూర్ణముగా నెరవేర్చటానికి, అది కొద్దివరకే కాదు, అతడు వచ్చినది లోకమునకు వచ్చినది సంపూర్తిగా నెరవేర్చటానికి. అందుకనే తీతుకు రాసిన పత్రికలో చాలా చక్కని విషయాలు భక్తుడు రాశాడు. ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మానవులను విమోచించి సత్క్రియలయందు ఆసక్తి గల ప్రజలను తన కోసరము
పవిత్రపరచు.
సత్క్రియలు చేసేవారిగా ఉండటానికి, పవిత్రమైన జీవితాన్ని కలిగి ఉండటానికి, దుర్నీతి సంబంధమైనటువంటి వాటికి దూరముగా ఉండటానికి ఆయన తను తానుగా తన ఆత్మను తండ్రికి అప్పగించుకున్నాడు. ఎందుకంటే నేను ఎన్నుకున్నటువంటి ప్రజలు, నా పిల్లలు, నా కుమారులు ఎట్లా ఉండాలా? సత్క్రియలు కలిగి ఉండాలి. ఎట్లా ఉండాలా? పవిత్రమైన జీవితాన్ని కలిగి ఉండాలి. అందుకనే ఆయన మన కోసం అప్పగించుకున్నది. ఇంకా ఏమన్నాడు ఇక్కడ? తన సొత్తుగా చేసుకున్నటకు తను తాను మన కోసము అప్పగించుకున్నాడు. తన సొత్తుగా, సాతాను సొత్తుగా ఉండటానికి కాదు మనుషుని కోసం ఆయన అర్పణ అర్పించుకున్నది, తన సొత్తుగా ఉండటానికి. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయంలో మరలా భక్తుడు రాస్తాడు ఒక మాటను చూడండి. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 12 నుండి 14 వచనాలను చదివితే, ఈయన అయితే పాపము నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులను తన పాదములకు పాదపీఠముగా చేయబడి వరకు కనిపెట్టుచు దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడాయను.
ఈయనైతే పాపము సదాకాలం ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులను పాదములకు పాదపీఠముగా చేయబడి వరకు కనిపెట్టుచు దేవుని కుడి పార్శ్వమున ఆసీనుడాయెను. ఒక్క అర్పణ చేత
ఆయన ఎట్లయ్యాడు? తన తండ్రి కుడిపార్శ్వమందు పాపముల నిమిత్తం సదాకాలము నిలుచు బలి. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు చేసిన పాపమును బట్టి ప్రతిసారి యాజకుని దగ్గరకు రావాలి. ఆ పాపమును బట్టి యాజకుడు బలి అర్పించాలి. మరలా చేస్తే మరలా బలి అర్పించాలి. ఇలాగున మరలా మరలా అతడు చేసిన తప్పులకి మరలా మరలా అర్పించవలసిన పని లేకుండగా ఒకటేసారి బలి, అదే పవిత్రమైన బలి. తను తానుగా తండ్రికి అర్పించుకోవలసిన. మానవులు చేసినటువంటి పాపములకు, మానవుడు చేసినటువంటి తప్పులకు, మానవుడు దేవునికి దూరమైన విధానమును, మానవుడు నీతి తప్పినటువంటి విధానమును మరలా తండ్రితో సమాధానపరచటానికి ఆయన ఒకటేసారి బలి అర్పించాడు. ఆ బలి ఎలాంటిదంటే ఒక్కసారే బలి అర్పించటం. ఇంకొక మాట భక్తుడు రాస్తాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 28వ వచనంలో రాస్తాడు.
అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపములను
అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కపారే అర్పింపబడి తన కొరకు కనిపెట్టుకొని ఉన్నవారి రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండవసారి ఆయన ఒక్కసారి, ఆయన మరలా రెండవసారి ప్రత్యక్షము కాబోతున్నాడు.
ఒక్కసారే తన కొరకు కనిపెట్టుకుని వారి రక్షణ నిమిత్తం పాపము లేకుండా రెండోసారి ప్రత్యక్ష.
మానవుడు పాపి అయినటువంటి మానవుడు, మానవుడు పాపములో నివసిస్తున్నటువంటి మానవుడు. అందుకంటే సర్వ పాప పరిహారార్థం రక్త ప్రోక్షతం తద్రక్తం పరమాత్మనం పుణ్యదాన బలియాగం. ఆ పరమాత్ముడే తప్ప బలియాగమైతే కానీ మానవునకు పాప విమోచన లేదు. అందుకనే ఆ పరమాత్ముడైనటువంటి దేవుడు పరలోకమునకు వీడి ఈ లోకానికి వచ్చాడు. ఆ పరమాత్ముడైనటువంటి దేవుడు మానవుని పవిత్రపరచటానికి ఆయన నీచాతి నీచముగా మన కోసము మరణించాడు. ఆయన తండ్రికి సమర్పించుకున్నాడు. తన ఆత్మను తండ్రికి అప్పగించుకున్నాడు. ఈ సిలువ ధ్యానములో నువ్వు ఏమి ప్రభుకు అర్పిస్తున్నావు? మనము అర్పించవలసినది చాలా ఉన్నాయి. చాలామంది దీనిని నామకవార్తిగా చేస్తున్నారు. కొంతమంది సిలువ ధ్యానములంటే 40 రోజుల నుండి ఇంకా ఆచార సంబంధముగా చేస్తున్నారు. అది తప్పు. కొంతమంది భక్తి జీవితంలో ఇంకా ముందుకు వెళ్ళడానికి చేస్తున్నారు. ఇంకా కొంతమంది దేవునిలో ఎదగడానికి చేస్తున్నారు. అది మంచిది. ఆచారపరముగా ఎవరు చేయొద్దండి, ఆత్మీయంగా చేయండి. మనము దేవునికి సమర్పించుకోవాలి. రోమీయులకు రాసిన పత్రిక ఇప్పుడు చదువుదాం రండి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం, త్వర త్వరగా. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం మొదటి వచనాలను చదువుదాం.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగములుగా మీ శరీరములను
సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకునుడని
ఆయనకు సమర్పించుకొనుడి.
దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బ్రతిమాలుకొనుచున్నాను.
దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బ్రతిమాలుకొనుచున్నాను.
ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
ఇట్టి సేవ మీకు యుక్తమయ్యున్నది.
మీరు
చాలు. అపోస్తులైనటువంటి పౌలు రోమలో ఉన్నటువంటి సంఘానికి రాస్తున్నాడు. అయ్యో నా ప్రియమైనటువంటి విశ్వాసులారా, దేవుని యందు ఎంతో ఆసక్తి కలిగిన వారులారా, మీరు భక్తి చేస్తున్నారు కానీ మీ శరీరములు దేవునికి దూరముగా ఉన్నాయి. ఆచారపరమైన భక్తి ఉందా కానీ నిజమైనటువంటి భక్తి మీకు లేదు. ఇదిగో అసలైనటువంటి సమర్పణ ఏంటో తెలుసా? మీ శరీరములను దేవునికి సజీవ యాగముగా సమర్పించుకోండి.
సజీవ యాగము అంటే బ్రతికి ఉండగానే, చచ్చిపోయినాక కాదు. మానవుని శరీరము బలహీనమైనది. అందుకని రోమీయులకు రాసిన పత్రికలో అంటాడు, ఆయన ఎందుకు చనిపోయిన మన కోసం అంటే, మీరు బలహీనములై ఉండగా యుక్త కాలమందు యేసుక్రీస్తు మీ కొరకు మరణించెను అని రాయబడింది. ఆయన యుక్త కాలంలో మరణించాడు. మనము శరీరం బలహీనం, ఈ శరీరము పాపపు శరీరం. ఈ దేహాన్ని ధరించుకున్నటువంటి మనము ఈ శరీరాన్ని దేవునికి సమర్పించుకోవాలి. ఎలాగంట? సజీవ యాగముగా. క్రీస్తు వాత్సల్యమును బట్టి నేను మిమ్మలను బ్రతిమాలు కొనుచును. ప్రియమందు భక్తులారా, మీ శరీరములు దేవునికి సమర్పించుకోండి. సమర్పణ లేకుండా ఎన్ని చేసినా వేస్ట్. సమర్పణ జీవితం చాలా అవసరం. అది పరిపూర్ణమునకు గుర్తు. ఇది గుర్తుపెట్టుకోండి. సమర్పణ, దేవునికి మన శరీరాలను సమర్పించుకోవాలి. లోకమునకు వేరుగా బ్రతకాలి. ఇదే అపోస్తలుడైన పౌలు రాస్తాడు కొరింథీయులకు రాసినటువంటి పత్రికలో, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 24వ వచనంలో ఆయన తన శరీరాన్ని క్రీస్తుకు ఎలాగున సమర్పించుకున్నాడంటే, యూదుల చేత 5 మార్లు ఒకటి తక్కువ 40 దెబ్బలు తింటిని, ముమ్మారు బెత్తముతో కొట్టబడి తిని, ఒకసారి రాళ్లతో కొట్టబడి తిని, ముమ్మారు ఓడ పగిలి శ్రమపడి తిని, ఒక రాత్రింబగలు సముద్రములో నడిపి తిని. ఆయన సముద్రంలో గడిపాడంట. దేని నిమిత్తం? ప్రభువు నిమిత్తం. అతడు దర్శనమునకు అవిధేయుడు కాక ఆ దర్శనము ప్రకారముగా నడిచాడు. ప్రభుకు తన శరీరాన్ని సమర్పించుకున్నాడు. ఎంతో మందిని కొట్టినటువంటి వ్యక్తి, ఎంతో మందిని తిట్టినటువంటి వ్యక్తి. అపోస్తుల కార్యములో మనం చూసాం, స్టెఫెను చనిపోయినప్పుడు అక్కడ ఎవరున్నారు? సౌలు కూడా సమ్మతించెను. అతని మరణమునకు సౌలు సమ్మతించెను. అనేకులని చిత్రహింసలు పెట్టినటువంటి ఈయన ప్రభుకు తన శరీరాన్ని సమర్పించుకున్నాడు. కానీ మనం ఏం చేస్తున్నామంటే ఇంకా శరీర కార్యములోనే ఉన్నాం. శరీర కార్యములేమనగా దేవుని వాక్యం చెప్తుంది, శరీర కార్యాలు చాలా భయంకరం. శరీర కార్యములోనే క్రైస్తవుడు నివసిస్తున్నాడు. అయ్యో శ్రమల కాలమని గడుపుతున్నాడు, కానీ భక్తి సరిగా లేదు. వాని శరీరము చెడిపోయినది, వాని చూపు చెడిపోయినది, వాని చేతులు చెడిపోయినవి, వాని కాళ్ళు చెడిపోయినవి, వాని తలంపులు చెడిపోయినవి. పాపములోనే బ్రతుకుతున్నాడు మానవుడు. ఇంకా శరీరాన్ని దేవునికి సరిగా సమర్పించుకోవడంలే.
కానీ అపోస్తలుడైన పౌలు దేవునికి అప్పగించుకున్నాడు తన శరీరాన్ని. ఎన్నిసార్లు కొట్టబడ్డాడంట? ముమ్మారు కొట్టబడ్డాడు. నువ్వు ప్రభు కోసం ఏమి సమర్పించావు? ఏమి త్యాగం చేసావు? ఈ శిలువ ధ్యానంలో నేర్చుకోవలసినది ఏమంటే మనము దేవునికి ఎంతగా సమర్పించుకున్నాం. ఈ శిలువ సంవత్సరాలు మరలా రేపు సంవత్సరం రావచ్చు, కానీ నీ సమర్పణ జీవితం లేకపోతే నువ్వు ఎన్ని సంవత్సరాలు ఇట్లాంటివి చేసినా వేస్ట్. సమర్పణ అవసరం. అతడు ప్రభువు కోసము తన శరీరాన్ని సమర్పించుకున్నాడు. దెబ్బలు తినడానికైనా ప్రభు నిమిత్తం, గాయపరచబడటానికైనా, మరణించడానికి. అందుకని అపోస్తలుడైన పౌలు అంటాడు, చనిపోతే మంచిదే, చనిపోతే మంచిదే, బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభం. బ్రతుకుట క్రీస్తే. మన జీవితంలో బ్రతకవలసింది ఎవరు? క్రీస్తు. చావైతే లాభం. ప్రభువు కోసం ఏమి సమర్పిస్తున్నాం? ఇంకా మనం సమర్పించవలసింది మన అర్పణలు దేవునికి సమర్పించాలి. మనము కలిగి ఉన్న దానిని దేవునికి సమర్పించాలి. ఈనాడు కలిగి ఉన్న దానిని దేవునికి సమర్పించడం లేదు. ఆనాడు అపోస్తుల పరిచర్యలో అప్పుడు ఆదిమ సంఘం అపోస్తుల పాదముల యొద్దకు వారు కలిగి ఉన్న దానంతటి కూడా తీసుకొని వచ్చారు. అయ్యా, ఇదన్నిటిని కూడా దేవునికి మేము సమర్పణ చేస్తున్నాం, పరిచర్యను కొనసాగించండి. వారు సమర్పణ చేశారు. ఆ పేద విధవరాలు తన బ్రతుకు కాలమంతయే ఉన్నటువంటి 2 కాసులను సమర్పించింది. యేసు ప్రభు ఒక ఇంటిలో కూడుకున్నప్పుడు పాపాత్మురాలైనటువంటి స్త్రీ వచ్చి బాగుపడిన తర్వాత ఎంతో విలువైనటువంటి అత్తరు తీసుకొచ్చి తన పాదములకు సమర్పించింది. ప్రభునందు ప్రియమైన దైవజనమా, ఈ దినము నువ్వు దేవునికి దేనిని సమర్పిస్తున్నావు? నీ శరీరములను సజీవ యాగములుగా దేవునికి అర్పించాలి. నువ్వు కలిగి ఉన్నది కూడా దేవునికి అర్పించాలి. వారి కడిపే వారి దేవుడు అన్నట్టుగా మానవుడు బ్రతుకుతున్నాడు. దేవుని పని నీ ద్వారా జరిగిస్తున్నావా? నీ ద్వారా నీ సమర్పణ ఏమి? అయ్యో, ఈరోజు ప్రభు నాకు ఇంతగా ఇచ్చాడు, నేను ప్రభువుకి ఇవ్వాలనేటువంటి సమర్పణ చాలా మందికి లేదు, చాలా మందికి లేదు. నిజంగానే వినోదయ్య అన్నట్లుగా ఎన్ని ఎన్ని కోట్లు ఉన్నా కూడా ప్రభుకు కొద్ది కూడా సమర్పణ ఉండదు. అంత పేదవాళ్ళే ఇచ్చేది, ఉన్నవాడు ఎవడు ఇవ్వడు. అందుకని యేసు ప్రభు కూడా ఉన్నోళ్ళ గురించి ఎవరు లెక్క చేయాలి. అక్కడ ఆ యేసు ప్రభు అక్కడ నిలుచున్నప్పుడు పెట్టెలోనికి కానుకలు అందరూ చేస్తున్నారు, ధనవంతులు చేస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి అందరు వారు చేస్తున్నారు. కానీ ప్రభు దృష్టికి ఎవరిని ఆకర్షించింది? అక్కడున్న పేద విధవరాలను గుర్తించింది. ఆమె కలిగి ఉన్న దాంట్లో జీవనమంతయు కూడా వేశాను.
అబ్రహాము సమర్పణ, తన ఏకైక కుమారుణ్ణి ప్రభు కోసం ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. ఇవన్నీ మనకు అన్ని వాక్యాలు తెలిసే, కానీ నేను ఎందుకు చెప్తున్నానంటే మనము సమర్పణ ఏది, మన సమర్పణ ఏది, ఎలాగో సమర్పించుకోవాలంటే సగం సగం కాదు సమర్పణ జీవితం. అది సేవకైనా, దేవుని మందిరానికి రావడమైనా, భక్తి జీవితమైనా, ఏదైనా కానీ సగం సగం సమర్పణ కాదు, మనపూర్వకమైనటువంటి సమర్పణను సమర్పించాలి. చూడండి, దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒక మాటను చదివిస్తాను నేను. దినవృత్తాంతముల రెండవ గ్రంథం, దినవృత్తాంతముల రెండవ గ్రంథం 17వ అధ్యాయం, 17వ అధ్యాయం 16వ వాక్యాన్ని, 17వ అధ్యాయం 16వ వాక్యాన్ని చదువుదాం.
మూడవ నాడు
మూడవ వాడు జిక్రీ కుమారుడైన యెహోవాకు తను తాను మనఃపూర్వకముగా సమర్పించుకొనిన అమస్యా అతని యొద్ద 2 లక్షల మంది పరాక్రమశాలుండ్రి.
జిక్రీ కుమారుడైన యెహోవాకు తన్ను తాను పూర్వకముగా సమర్పించుకొని అమస్యా అతని యొద్ద 2 లక్షల మంది పరాక్రమశాలుండ్రి.
ఈ జిక్రీ కుమారుడైన వ్యక్తి యెహోవాకు ఎట్లా సమర్పించుకున్నాడు? మనపూర్వకముగా, సగం సగము కాదు, సగం సేవ చేయడం కాదు, సగం సగం మందిరానికి రావడం కాదు. దేవునికి సమర్పించుకోవడం మనపూర్వకంగా సమర్పించుకోవాలి. మన జీవితంలో ఇది ఉందా ఒకసారి జ్ఞాపకం చేసుకున్నాం. ఆయన మన కోసము తన్ను తానుగా అప్పగించు, బిగ్గరగా కేక వేసి, అయ్యో ప్రభువా నీవు నన్ను చేయి విడిచవనే బాధ అతనిలో ఉంది. అయ్యో మానవుని యొక్క పాపములన్నీ కూడా ఆయన మీద వేసుకున్నాడు, అది భరించలేనిది. ప్రపంచంలో ఉన్న మానవాళి పాపములన్నీ కూడా ఆయన పైన తండ్రి మోపాడు. ఎంత బాధాకరమైన సంఘటన. అలాంటి పరిస్థితిలో ప్రభు బిగ్గరగా కేక వేస్తున్నాడు. నీ సమర్పణ ఎలాగుంది చూడండి. కీర్తనల గ్రంథం 50వ కీర్తనలో ఒక మాట రాస్తారు. చివరిగా ఈ మాటను చూసుకుని మనం ముగించుకుందాం. 50వ కీర్తన 23వ చరణాన్ని మనం చదువుదాం. భక్తుడైనటువంటి ఆసాపు ఈ కీర్తన రాస్తాడు.
స్తుతియాగముగా అర్పించువాడు తన్ను మహిమపరచు,
స్తుతియాగముగా అర్పించువాడు తన్ను మహిమపరచుచున్నాడు, నేను వానికి దేవుని రక్షణ కనుపరుచునట్లు వాడు మార్గమును స్తుతియాగముగా మనము అర్పించాలి.
నేను వానికి దేవుడిని రక్షణ కలుగు వాడు సిద్ధపరచు.
స్తుతియాగముగా.
దేవునికి స్తుతి యాగం చాలా ఇష్టమైనటువంటిది. మనపూర్వకముగా స్తుతియాగముగా మన అర్పణలను అర్పించాలి. మన శరీరాన్ని అర్పించాలి, ఆయన పాదముల మీద పడి స్తుతియాగముగా అర్పించాలి. మనకు కలిగి ఉన్న దానిని ఆయనకు అర్పించాలి. ఎందుకంటే ఆయన ఉన్నదంతా మన కోసము అర్పించాడు. ఆయన శరీరంలో ఒక్క రక్తపు బొట్టు కూడా ఉంచుకోలేదు. ఆయనను పక్కలో బల్లపు పోటు పొడిచినప్పుడు ఆయన శరీరములో నుండి నీరును రక్తమును కారెను. నీళ్ళు ఎప్పుడు వస్తాయి చెప్పండి? శరీరంలో నుండి రక్తమంతా అయిపోయిన తర్వాత. ఆయన యవ్వనమైన రక్తమును మానవాళి కోసం అంతగా సమర్పించుకొని అప్పగిస్తే మనం మాత్రం సమర్పించుకోం దేవునికి. ఈ శిలువ యాగములో, ఈ ధ్యానములలో మనం నేర్చుకోవలసింది ఆయనకు మన శరీరములను అప్పగిద్దాం, మనం కలిగి ఉన్న దానిని అప్పగిద్దాం, స్తుతి యాగముల ద్వారా దేవునిని గణపరద్దాం. అప్పుడు మన జీవితంలో సంపూర్తి అయినట్లు, మన జీవితంలో సంపూర్తి అయినట్లు. కనుక దేవుడు ఈ గొప్ప కార్యాలను మన జీవితాలలో ఉంచి సమర్పణ జీవితము కలిగి ప్రభు కోసం సంపూర్తిగా మనం పూర్వకముగా తనను తానుగా ప్రభు ఎట్లయితే అప్పగించుకున్నాడో మనము కూడా మన ప్రియ పరలోకమైనటువంటి తండ్రికి మనం కూడా సంపూర్తిగా అలాగున అర్పించుకుందాం. అలాంటి కృప దేవుడు మనకందరికీ దయచేయునుగాక. ఆమేన్.